చాలా బాగుంది డిజైన్ అయితే. ఫ్యాబ్రిక్ ఏంటండి?
ఇది cotton, pure cotton.
cotton.
Yes,
చాలా బాగుంది ప్రింట్ అండ్ డిజైన్ అండి. ఇది మనకి డిటాచబుల్ సింపుల్ ష్రగ్ వచ్చింది ఎంబ్రాయిడరీతో.
tissue fabric, linen cotton linen cotton దాకా ఉంది మెటీరియల్. దీన్ని దుపట్టా, ఇది మంచి floral printed dupatta, light pink colour Hakoba work.
okay. Hakoba.
Sleeves కూడా డిఫరెంట్, బాటమ్ అండ్ దుపట్టా కూడా డిఫరెంట్.
ఓకే.
కింద కూడా మీకు బార్డర్కి ఇలా మంచి embroidery work, Christmas new year special.
Okay.
Dupatta full printed dupatta, two point two five meters dupatta and bottom.
Okay. చాలా అంటే ఈ ష్రగ్గే చాలా అందంగా ఉందండి. మరీ లాంగ్ లెంత్ లేకుండా, మరీ షార్ట్ లేకుండా ఇలా నీట్ ఎంబ్రాయిడరీ తోటి చాలా బాగుంది design. Okay
Cotton sixty sixty అంటారు దీనికి.
ఓకే
మంచి semi party wear item. Dupatta చాలా super hit dupatta, full printed dupatta.
okay okay.
Yes, thirty five prints ఉన్నాయి.
ఓ
ఎస్, ఇంకా ఇది ప్రింటింగ్ కూడా మీకు మంచి ప్రింటింగ్ క్వాలిటీ, మీకు కస్టమర్ కంప్లైంట్ ఏం రాదు, హండ్రెడ్ పర్సెంట్.
okay.
ఎంబ్రాయిడరీ మీకు ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఇది మేమే చేపిస్తారు. ఇది స్లీవ్స్ కూడా డిఫరెంట్ డిజైనింగ్. ఎస్, ప్యూర్ ఉంటుంది క్వాలిటీ, ఫ్యాబ్రిక్ కూడా మంచిగా ఉంటుంది.
ఇక్కడంతా నెక్ లైన్లో వర్క్ వచ్చింది. ఓకే, విత్ లైనింగ్ మనకి ఈ విధంగా వచ్చేస్తుందండి. కింద కూడా వర్క్ అనేది బాగా కనిపిస్తుంది.
Yes, with lining.
హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. Secunderabad లో one of the old shop for wholesale dresses అండి. kurthis కావచ్చు, టూ పీసెస్ కావచ్చు, త్రీ పీస్ కావచ్చు, మంచి మంచి పార్టీ dresses కావచ్చు, ఇక్కడ దొరకంది లేదు. మనకి హైదరాబాద్లో చాలా పెద్ద షోరూమ్స్ వాళ్ళు ఇక్కడ నుంచే పర్చేస్ చేస్తుంటారు. ప్రీవియస్గా వీడియో కూడా చాలా సూపర్ డూపర్ హిట్ అయిందండి. Hi brother.
Hello hello hi madam.
So minimum ఎంత తీసుకోవాలి మన దగ్గర?
మినిమం ఫైవ్ థౌసండ్ పర్చేస్ అంతే చాలు.
ఓకే ఓకే.
ఎస్,
సో ఇప్పుడు ఏం నడుస్తున్నాయి బాగా మన దగ్గర హోల్సేల్లో?
ఇప్పుడు చాలా three piece sets, A line jacket models, Plazo sets, long frocks, long frock three piece sets అన్నీ చాలా సూపర్ నడుస్తుంది.
ఓకే,
ఇప్పుడు సీజన్ టైం, పొంగల్ టైం కూడా చాలా మంచి వెరైటీ తెచ్చిన తెచ్చాను.
యా షూర్ అండి, వన్ బై వన్ చూద్దాం.
యా, సూపర్ వెరైటీస్ ఉన్నాయి, చూద్దాం.
ఎస్ సార్, ఫస్ట్ అయితే ఇది త్రీ పీస్ డ్రెస్ అండి.
Yes, first three piece dresses.
Okay
ఇది మంచి లాంగ్ ఫ్రాక్ వస్తుంది మనకి. కింద కూడా మీకు బార్డర్కి ఇలా మంచి embroidery work, Christmas new year special.
Okay
Dupatta full printed dupatta, two point two five meters dupatta and bottom.
Okay అండి.
దీంట్లో కలర్స్ ఉంటుంది మనకి, three colours.
Okay, so
ఇంకా each డిజైన్లో నాలుగు నాలుగు పీసెస్ వస్తుంది, four different sizes, M L X L double X L.
okay, three piece డ్రెస్సులు మన దగ్గర ఎంత నుంచి స్టార్ట్ అవుతుందండి?
Three piece sets మన దగ్గర ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్.
ఓకే
మంచి క్వాలిటీ, బెస్ట్ క్వాలిటీ. ఎస్, దీనిలో ఇంకొకటి ప్రింట్ కూడా ఉంది, డిఫరెంట్ ప్రింట్, సేమ్ ప్యాటర్న్లో.
ఓకే
ఎస్, ఇది cotton, pure cotton, hundred percent cotton, sixty sixty అంటారు దీనికి.
okay ఓకే
మంచి semi party wear item. Dupatta చాలా super hit dupatta, full printed dupatta.
okay okay,
Yes, and bottom కూడా ప్రింటెడ్.
నైస్.
చాలా బాగుంటుంది. ఇది కూడా సూపర్ హిట్ ఐటమ్. దీనిలో త్రీ కలర్స్ వస్తుంది మన దగ్గర.
Okay.
Top, bottom and dupatta. ఇది కూడా
ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది ఈ డ్రెస్ అయితే.
సూపర్ ట్రెండింగ్
business చేయాలనుకునే వాళ్ళైతే డెఫినెట్గా చేసేవాళ్ళు ఒకటి తీసుకొని చూడండి, హిట్ అయ్యింది బాగా ఇది.
హిట్ పీస్ ఇది.
ఓకే అండి. సో వీటి ప్రైజులు ఏంటి అనేది మీరు హోల్సేల్ వీడియో కాబట్టి చెప్పట్లేదండి, బట్ డెఫినెట్గా the best prices అయితే ఉంటుంది.
Yes
మీరు రీచ్ అవుట్ అవ్వండి.
yes టోటల్ త్రీ కలర్స్ దీంట్లో, maroon, blue and black.
colours కూడా ఉన్నాయి దీంట్లో. ఓకే అండి. Okay
Total three colours, best colours. Next మన దగ్గర ఇప్పుడు ఇట్లా చికెన్ కర్రీలా మంచి నడుస్తుంది, చికెన్ కట్ వర్క్లా.
ఓకే
దీనిలో కూడా దుపట్టాస్ మంచి cotton heavy dupattas with work వేసుకుంటే కూడా మీ కస్టమర్కి మంచిగా కనిపిస్తుంది.
ఓకే అండి.
బాటమ్కి బార్డర్. దీనిలో కలర్ డిజైన్స్ ఇంకా చాలా దొరుకుతాయి మన దగ్గర.
ఓకే.
ఇది చూడండి, లైట్ పింక్ కలర్, ఆకోబా వర్క్, స్లీవ్స్ కూడా డిఫరెంట్, బాటమ్ అండ్ దుపట్టా కూడా డిఫరెంట్.
హకోబా. ఓకే.
ఎస్
సో రాలేని వాళ్ళకి వీడియో కాల్ ఉంటుందా బ్రో?
ఎస్ మా దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ అవైలబుల్. రాలే వాళ్ళు వీడియో కాల్ చేసి చూడొచ్చు, మొత్తం ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకే అండి.
ఎస్, ఇది కూడా చికెన్ కర్రీలా.
అంటే చా ఓకే, మొత్తం డ్రెస్ అంతా ఉందండి మీకు ఇలా.
ఎస్, మొత్తం top bottom and dupatta. Yes, full top bottom and dupatta వస్తుంది. ఇది మంచిగా ఎంబ్రాయిడరీ వర్క్. దీనిలో ఇంకొకటి డిజైన్ ఇది
ఓకే అండి. హకోబా స్టైల్లోనే వచ్చింది.
ఆకోబా స్టైల్లో different style.
Soft cotton material, colour కూడా బాగుందండి. మీకు ఏదైనా డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేసేసి దాంట్లో ఉన్న సెట్ వైజ్ తీసుకోవాలి.
Yes
ఏది C
yes M L X L double X L four sizes single colour.
okay
Yes, ఇది కూడా చాలా డిఫరెంట్ ఉంది, heavy work party wear piece.
okay
దీంట్లో colours designs
okay.
different print, bandhani print. ఇది కూడా చాలా మంచిగా ఉంది item.
White and Rani pink colour combination.
White and Rani pink. Yes, contrast ఉంది combination, bottom dupatta and bottom ప్రింటెడ్లా long frock fancy item.
Okay. Okay
దీంట్లో కూడా కలర్స్ ఉంటుంది మన దగ్గర, pink and blue two colours.
okay
ఇది కూడా చాలా బాగుంది పీస్.
ఓకే అండి.
ఇది రియాన్లో Jaipuri print, three piece set.
okay
ఇలా స్టార్టింగ్ మన దగ్గర సిక్స్ హండ్రెడ్ నుంచి అవుతుంది.
ఓకే అండి.
ఇలా మీకు కావాలంటే కస్టమర్స్. ఇది కాటన్లో fancy Jaipur print, three piece set, top bottom dupatta.
Okay Okay అండి.
ఎస్, దీనిలో టూ కలర్స్.
సో ఇలా దుపట్టా అండ్ బాటమ్ కూడా వస్తాయండి ఈ ఈ డిజైన్స్కి.
ఎస్, ఇది టాప్, ఎస్, బాటమ్.
ఇవి మంచి ఆఫీస్ వేర్ కలెక్షన్స్ అనుకోవచ్చు.
ఎస్, మంచి ప్రింటెడ్ ఫ్యాన్సీ దుపట్టా వస్తుంది. దీనిలో సెకండ్ కలర్ ఇది.
ఓకే అండి.
నెక్స్ట్ వచ్చేసి ఈ ఆర్టికల్ కాటన్లో.
ఓకే.
ఇది కూడా చాలా మంచిగా ఉంది article, bottom and dupatta.
Dupattas కూడా అన్నీ పెద్ద పెద్ద దుపట్టాసే వస్తాయండి.
ఎస్, ఆల్మోస్ట్ పెద్ద టూ పాయింట్ టూ ఫైవ్ పైననే ఉంటుంది, టూ పాయింట్ ఫైవ్ కూడా ఉంటుంది ఫుల్ దుపట్టాస్.
ఓకే. యా, చూడొచ్చు, ఇలా చాలా మంచి దుపట్టా కాంబినేషన్స్ వచ్చాయి.
ఎస్,
ఇదంతా లేస్ డీటెయిలింగ్. మీరు business చేయాలి అనుకున్న వాళ్ళు విజిట్ చేస్తే క్వాలిటీ చూసుకొని చక్కగా పర్చేస్ చేయొచ్చు. హైదరాబాద్లో ఉండే వాళ్ళైతే ఒకసారి విజిట్ చేయండి, రాలేని వాళ్ళు వీడియో కాల్ తీసుకోవచ్చు.
పర్ఫెక్ట్.
ఓకే
దీనిలో colours green, pink and lavender colour, టోటల్ త్రీ కలర్స్ దీంట్లో.
okay అండి. నైస్ అండి, చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే.
ఎస్,
సో కొంచెం పార్టీ వేర్ స్టైలా బ్రో?
ఎస్, ఇది నెక్స్ట్ స్ట్రేట్ కట్లా త్రీ పీస్ సెట్స్. మనం ఫ్రాక్ చూసినాం ఇప్పుడు.
అవును.
ఇది స్ట్రేట్ కట్లా party wear, semi party wear pieces ఉంది. నార్మల్ డైలీ యూస్ కూడా ఉంది. ఇప్పుడు బేసిక్గా కొన్ని చూపిస్తాను ఐడియా కోసం. కస్టమర్ వస్తే మొత్తం వెరైటీ చాలా ఉంటుంది మన దగ్గర, చూడొచ్చు. ఎస్, దీనిలో కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. ఇంకా ఇది వచ్చేసి మొత్తం హ్యాండ్ ప్రింట్.
ఓకే, యా, block print అండి.
ఇది కూడా హ్యాండ్ ప్రింట్, ఇది original mirror work, block print. Yes, ఇది కోటా డోరియా, ఇది కూడా hand printed dupatta.
Comfort material, చాలా soft స్మూత్గా ఉంది, లైట్ వెయిట్ ఉందండి.
Yes
అందులోనే ఇంకొక కలర్ ఇది.
yes light weight.
ఓకే
ఇలా కాటన్లో three piece set office wear.
Okay
దీనిలో మన దగ్గర ప్రింట్స్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తూనే ఉంటుంది. ఎస్, ఇది ఓన్లీ tops, దీనిలో బాటమ్ అండ్ దుపట్టా కూడా ఉంటుంది.
ఓకే
ఎస్, కొంచెం ఫ్యాన్సీ డిఫరెంట్ కావాలంటే ఇలా కట్ వర్క్.
ఓకే, ఇక్కడ అంతా నెక్ లైన్లో వర్క్ వచ్చింది. ఓకే, విత్ లైనింగ్ మనకి ఈ విధంగా వచ్చేస్తుందండి. కింద కూడా వర్క్ అనేది బాగా కనిపిస్తుంది.
Yes, with lining.
అన్నిటికీ medium to double X L sizes.
అన్నిటికీ మీ medium to double X L size. Dupatta కూడా కట్ వర్క్ దుపట్టా, ప్లెయిన్ దుపట్టా కాకుండా మంచి ఫ్యాన్సీ దుపట్టా.
ఓకే
దీనిలో కలర్స్ కూడా ఉంది, టోటల్ ఎయిట్ కలర్స్ ఉంది.
ఓకే
దీనిలో ఇది second colour. Yes, next item వచ్చేసి ఇట్లానే ఫ్యాన్సీ ఐటమ్లో straight cut, different article.
okay, అన్నిటికీ బాటమ్ Pants వస్తాయండి.
Yes, pants and dupatta అన్నిటికీ ఉన్నాయి.
ఇదేంటండి మెటీరియల్? కొంచెం లెనిన్ కాటన్ లాగా ఉంది.
ఎస్ ఎస్ కొంచెం tissue fabric, linen cotton linen cotton దాకా ఉంది మెటీరియల్. దీన్ని దుపట్టా, ఇది మంచి floral printed dupatta.
okay
Yes, ఇది చికెన్ కర్రీ స్టైల్లో చికెన్ వర్క్లో printed three piece set, top bottom and dupatta.
okay Okay,
Sleeves కూడా మంచి fancy sleeves, dupatta full embroidery work with side border and bottom.
చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. ఇట్లాంటివి మనకి ఈ ఫెస్టివ్ సీజన్లో బాగా సేల్ అవుతాయి. చూసుకొని చక్కగా తీసుకోవచ్చు. మీకు నంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయండి.
Yes
ఇవంతా కూడా మనకి సూరత్లో కానీ అహ్మదాబాద్లో కానీ పెద్ద షాప్స్లో ఈ విధంగా హ్యాంగ్ చేసి పెడతారు. ఇంత స్టాక్ ఉంటుంది అట్ ఏ టైము.
yes
చక్కగా మీరు ఇట్లా డిస్ప్లేలో చూసుకొని వెంటనే షిఫ్ట్ చేసుకొని వెళ్ళిపోవచ్చు.
ఇంతే వెరైటీస్ మీకు ఒక్కసారి నా దగ్గర దొరుకుతాయి. సో మీకు షాప్ పెట్టాలా, మీ షాప్స్ ఉన్నాయి, వెరైటీస్ కావాలంటే మీరు నా దగ్గర వస్తే మీకు ఆల్ టైప్ ఆఫ్ వెరైటీస్ దొరికిపోతుంది.
ఓకే అండి.
Yes, next kurti collection.
kurti collections అండి. ఏ లైన్లోనా?
Yes, A line, A line cotton flex, pure quality. Yes
Cotton ఫ్లెక్స్లో మనకి ఇక్కడ స్లిట్ వచ్చింది. ఇది ప్రిన్స్ కట్ వస్తుందండి. front and back వస్తుంది.
yes princess cut.
స్లీవ్స్ ఏమో మనకి ఇలా ఫోల్డ్ అయ్యేసి ఇక్కడ కొంచెం బటన్ తోటి వుడెన్ స్టైల్ బటన్స్ వచ్చాయి. ఎన్ని ప్రింట్స్ ఉంటాయండి ఈ డిజైన్లో?
దీనిలో ఇప్పుడు నా దగ్గర అవైలబుల్ మీకు థర్టీ ఫైవ్ ప్రింట్స్ ఉన్నాయి.
ఓ
ఎస్, ఇంకా ఇది ప్రింటింగ్ కూడా మీకు మంచి ప్రింటింగ్ క్వాలిటీ, మీకు కస్టమర్ కంప్లైంట్ ఏం రాదు, హండ్రెడ్ పర్సెంట్ అది మా గ్యారంటీ.
ఓకే ఓకే అండి.
దీనిలో ప్రింట్స్ చూడండి, ఇది కూడా మోడల్ ఏ లైన్లోనే సెంటర్ ఓపెన్ మోడల్.
కానీ భలే ఉందండి డిజైను. సో చాలా రకాల ప్రింట్స్ కూడా ఉన్నాయి.
Yes, దీనిలో ప్రింట్స్ ప్యాటర్న్స్ మన దగ్గర చాలా వస్తూనే ఉంటుంది. Like almost Everyday వస్తుంది మన దగ్గర వెరైటీస్.
okay ఓకే
చూడండి ఇంత మంచి మంచి ప్రింట్స్ ఉన్నాయి వెరైటీస్. ఇక్కత్లో కూడా ఉంది మన దగ్గర. దీంట్లో హండ్రెడ్స్ ఆఫ్ ప్రింట్స్ దొరుకుతాయి దీంట్లో మన దగ్గర.
ఓకే నైస్ అండి.
ఎస్
సో అన్ని సూపర్ హిట్ డిజైన్స్ ప్రింట్స్ ఏనండి. ఆఫీస్ వరకు చాలా బాగా సేల్ అవుతాయి.
ఎస్
Okay.
Yes, next variety straight cut.
Straight cut. ఇప్పుడు ఎలైన్వి చూసాము, next straight cut kurtis.
Yes, next variety straight cut kurtis. Yes, ఇది మస్లిన్లా స్ట్రైట్ కట్. ఎస్, దీనిలో ఇట్లా ప్రింట్స్ వస్తాయి మన దగ్గర different different.
Okay.
Yes, next వచ్చేసి కాటన్, ప్యూర్ కాటన్ విత్ మొత్తం embroidery work and mirror work.
Okay.
Yes, ఇది కూడా మస్లిన్లో basic range three fifty three ninety లోపల ఒక ఐడియా కోసం చెప్తున్నా, వచ్చేస్తుంది.
Okay. Okay.
Yes, best ప్రైస్లో మాది ప్రైస్ కూడా బెస్ట్ ఉంటుంది మీకు.
ఓకే.
అన్ని న్యూ ప్రింట్స్, అన్ని లేటెస్ట్ ప్రింట్స్. ఇది మస్లిన్లో హెవీ రేంజ్ ఆర్టికల్స్. ఇది Pure muslin quality.
Okay.
Yes, ఇది రియాన్లా చాలా Super hit item, బాగుంది ఐటమ్.
Okay. అవునండి. Okay bro. So అన్ని మెటీరియల్స్ ఇంకా cotton, rayon, muslin, flex cottons అన్నిట్లలో ఉన్నాయండి.
muslin అన్ని అన్ని వెరైటీస్ దొరుకుతాయి మీకు మన దగ్గర.
ప్రింట్స్ కూడా చూడండి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి, చూజీగా ఉంటుంది. చాలా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ అండి వీళ్ళ ఫాదర్స్ ముందు నుంచి కూడా ఇదే business కాబట్టి they have good choice and మంచి కలర్ సెలెక్షన్స్ బాగుంటుంది.
yes
సేల్ కూడా మీకు చాలా బాగా అవుతుందండి ఇక్కడ నుంచి తీసుకుంటే.
ఎస్
నెక్స్ట్ ఇంకేంటండి?
ఇంకా స్ట్రైట్ కట్లో ఎంబ్రాయిడరీ, ఇది మా స్పెషాలిటీ.
ఓకే.
ఎస్, ఇది ఎంబ్రాయిడరీ మీకు ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఇది మేమే చేపిస్తుంది. ఇది స్లీవ్స్ కూడా డిఫరెంట్ డిజైనింగ్. ఎస్, ప్యూర్ ఉంటుంది క్వాలిటీ, ఫ్యాబ్రిక్ కూడా మంచిగా ఉంటుంది. దీనిలో sizes small to double X L, దీంట్లో ఫైవ్ సైజెస్.
Sizes medium to double X L. ఓకే అండి.
ఎస్, ఎంబ్రాయిడరీ ఫినిషింగ్ చాలా సూపర్. కలర్స్, దీనిలో కలర్స్ కూడా చాలా మంచి మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. Yes, pastel colour chart, light colour chart, dark colour chart, all colour charts available దీంట్లో.
Okay. ఓకే.
ఇంకా ఎంబ్రాయిడరీ మ్యాచింగ్ కూడా చూడండి, చాలా నీట్గా ఉంటుంది, ప్రాపర్గా ఉంటుంది.
ఓకే.
దీనిలో మోడల్స్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తూనే ఉంటుంది.
ఓకే. సో ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్స్ ఉంటాయండి. మీరు ఒకవేళ వీడియో లేట్గా చూసారు, అప్పుడు ఈ కలెక్షన్స్ ఉండకపోవచ్చు, ఇంకా కొత్త కొత్త వెరైటీస్ యాడ్ అవుతూనే ఉంటాయండి.
ఎస్ ఎస్ ఎస్
యా, న్యూ ఇయర్ సీజన్లో ఇలాంటి జాకెట్ మోడల్స్ అయితే చాలా బాగా సేల్ అవుతాయండి. వెకేషన్స్కి అలా వెళ్తుంటారు కదా, సో చాలా బాగుంది డిజైన్ అయితే. ఫ్యాబ్రిక్ ఏంటండి?
ఇది cotton, pure cotton.
cotton.
Yes
చాలా బాగుంది ప్రింట్ అండ్ డిజైన్ అండి. ఇది మనకి డిటాచబుల్ సింపుల్ ష్రగ్ వచ్చింది ఎంబ్రాయిడరీతో.
yes బ్యాక్ కూడా embroidery and chikan lace, chikan work lace.
back కూడా ఎంబ్రాయిడరీ వచ్చింది. Okay.
Yes, అన్ని branded items, pure items.
Okay అండి.
చూడండి దీనిలో డిజైన్స్ ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా ఉంటుంది ఎంబ్రాయిడరీ అన్నిటికీ.
ఇలాంటివన్నీ ఏ రేంజ్లో ఉంటాయండి?
ఇది మనకి థౌజండ్ ప్లస్ ఉంటుంది మేడం.
ఓకే.
ఎస్, ఫ్లేర్ కూడా పెద్ద ఉంటుంది పీస్ది, చిన్న ఫ్లేర్ ఉంటుంది, పెద్ద ఫ్లేర్.
అవును, కలీ ఫ్లేర్ ఉంది, ఇట్లా step by step pattern కాబట్టి ఇది స్టిచ్చింగ్ కూడా చాలా టైం టేకింగ్.
yes ఎస్ స్లీవ్స్ కూడా different, full embroidery sleeves, back side కూడా మీకు ఎంబ్రాయిడరీ వస్తుంది.
Okay. ఓకే అండి.
ఫుల్ హెవీ పీసెస్ ఇది, సెమీ పార్టీ వేర్ లాగా వేసుకోవచ్చు.
ఓకే.
ఇంకా ఇది కూడా మొత్తం ఎంబ్రాయిడరీ, ప్రింట్ కాకుండా ఎంబ్రాయిడరీ చేసినాం మనం.
ఓకే, చాలా ఫ్లేరీగా అయితే వచ్చాయండి.
ఎస్,
ఇవి కాటన్స్, ఇంకా రేయాన్స్ కూడా ఉన్నాయండి.
దీనిలో రియాన్స్ కూడా వస్తుంది. ఇప్పుడు అవైలబుల్ కాటన్ ఉన్నాయి.
రేయాన్స్ మస్. ఓకే,
ఎస్,
చాలా అంటే ఈ ష్రగ్గే చాలా అందంగా ఉందండి. మరీ లాంగ్ లెంత్ లేకుండా, మరీ షార్ట్ లేకుండా ఇలా నీట్ ఎంబ్రాయిడరీ తోటి చాలా బాగుంది డిజైన్.
ఇది కూడా ష్రగ్ మోడల్లో ప్రింట్స్.
ఓకే
ఇంకా ఉంటుంది ప్రింట్స్, ఇప్పుడు కొన్నే చూపిస్తున్నాను, ఇంకా చాలా ఉన్నాయి ప్రింట్స్.
ఓకే ఓకే అండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మన దగ్గర ఇట్లా స్లీవ్లెస్ విత్ మనకి బెల్ట్ కూడా వస్తుంది.
ఓకే
ఎస్, ఇది కూడా చాలా trending item, super item. Online supply sellers కూడా చాలా లైక్ చేస్తున్నారు దీన్ని, వాళ్ళకి రెస్పాన్స్ చాలా మంచిగా వస్తుంది.
ఓకే
దీంట్లో ప్రింట్స్ వెరైటీస్ మన దగ్గర చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి.
ఓకే
స్లీవ్స్ మనకి లోపల వస్తుంది, three fourth sleeves.
Okay
Customer చాలా కావాలంటే పెట్టవచ్చు, స్లీవ్స్ ఆప్షన్ కూడా ఉంటుంది.
ఓకే అండి.
అన్ని డిఫరెంట్ ప్రింట్స్.
సో ఆల్రెడీ మన దగ్గర ఉండే జెనిమ్ డాక్ డెనిమ్ జాకెట్స్ అలాంటివి కూడా మనం పేరప్ చేస్తే స్టైలిష్ లుక్ ఉంటుంది.
ఎస్
వీటిలో చాలా డిజైన్స్ ఉన్నాయండి.
ఎస్ దీంట్లో కూడా చాలా ప్రింట్స్, చాలా డిజైన్
అంటే మీకుండే కస్టమర్ బేస్ ఎలాంటిది, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళని బట్టి మీరు సెలెక్ట్ చేసుకుంటే.
సెలెక్షన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మన దగ్గర లాంగ్ ఫ్రాక్స్.
ఓకే
ఇలా లాంగ్ ఫ్రాక్స్ కూడా మన దగ్గర చాలా సేల్ వస్తుంది.
ఓకే
ఫ్లేర్ చాలా పెద్ద ఉంటుంది, నైన్ మీటర్స్ ఫ్లేర్ ఉంటుంది కంపల్సరీ. ఇది స్లీవా అప్రూవ్డ్ ఫ్యాబ్రిక్, క్వాలిటీ ప్యూర్ ఉంటుంది.
ఓకే
ప్రింటింగ్ కూడా మన ఓన్ ప్రింటింగ్, చాలా మంచి బ్రైట్నెస్ ఉంటుంది ప్రింట్లో.
ఓకే ఓకే
ఎస్, దీనిలో colours, designs and prints,
okay అండి, నైస్ అండి. ఓకే
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉంటుంది దీంట్లో.
ఓకే, హోల్సేల్ షాప్ అంటే ఇలా ప్రతిరోజు కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయండి. మీరు ఎప్పుడైతే విజిట్ చేస్తారో లేదంటే ఆన్లైన్లో వీడియో కాల్లో తీసుకుంటారో ఆ రోజు ఉన్న కలెక్షన్స్ మీరు చూసుకొని హ్యాపీగా ఇక్కడ నుంచి మీరు కొని business అనేది చేసుకోవచ్చు. ప్రింట్స్, డిజైన్స్ అయితే ఎప్పటికప్పుడు కొత్త డిజైన్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయండి. ఎందుకంటే పర్సనల్గా నాకు కూడా తెలుసు, చాలా షాప్స్ ఇక్కడ నుంచి తీసుకెళ్తున్నారు. డెఫినెట్గా ట్రై చేయండి. Thank you for watching guys.
Thank you.